వచ్చే నెల జూలై ఏడవ తేదీన హైదరాబాద్ రవీంద్రభారతిలో నిర్వహించే దండోరా రజతోత్సవాలకు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని ఎంఆర్పీఎస్ జాతీయ ఉపాధ్యక్షులు పుర్ర ప్రభాకర్ కోరారు. కొల్చారం మండలం సంగాయిపేట అంబేద్కర్ విగ్రహం వద్ద ఎంఆర్పీఎస్ నాయకుల ఆధ్వర్యంలో దండోరా రజతోత్సవాల కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ జాతీయ ఉపాధ్యక్షులు పుర్ర ప్రభాకర్ మాట్లాడుతూ హైదరాబాద్ రవీంద్రభారతిలో జరిగే దండోరా రజతోత్సవాలకు మాదిగ ఉపకులాలు, మాదిగ మేధావులు, ఉద్యోగస్తులు, విద్యార్థులు, మహిళలు, కళాకారులు వేలాదిగా తరలివచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి ఎర్రోళ్ల సంజీవయ్య, పుర మహేష్, బాలరాజు, రాజు, దేవయ్య, గిరి, జాను, ఇమ్ము తదితరులు పాల్గొన్నారు.
జూలై ఏడు తారీఖు నాడు జరిగేటటువంటి మాదిగ దండోర రజోత్సవాలకు మరి మాదిగలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మాదిగ మాదిగ ఉపకులాలు పాల్గొని మరి అటు కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిన అవసరం ఎంతైనా ఉన్నది కాబట్టి తెలియజేస్తున్నాం. మరి మాదిగ ఉద్యోగస్తులు, మేధావులు, మరి విద్యార్థులు, మహిళలు అందరూ పాల్గొని అటు రవీంద్ర భారతిలో జరిగేటటువంటి ఉత్సవాలకు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని విజయవంతం చేయాలని మేము కోరుతున్నాం. మరి ముప్పై సంవత్సరాలు నిండి మరి రేపు జూలై ఏడో తారీఖు నాటికి ముప్పై సంవత్సరాలు అవుతుంది కాబట్టి మాదిగల ఉద్యమం చిరకాల కోరిక ఏబిసిడి వర్గీకరణకై మరి చట్టబద్ధత కలిగిస్తామని చెప్పినటువంటి మోడీ గారు తక్షణమే చట్టబద్ధత కలిగించాలి. చట్టబద్ధత కలిగించినట్టయితే మీకు హర్షం వ్యక్తం చేస్తాం, లేకుంటే రేపు ఏడో తారీఖు తర్వాత మరి ఉద్యమం కూడా చేపట్టవలసిన అవసరం ఉంది. చలో ఢిల్లీ కార్యక్రమంలో మోడీని సంగతి చూపిస్తామని మేము తెలియజేస్తున్నాం.